వాగ్దేవి నమోస్తుతే. Bhagavad Gita మాట తీరు. భగవంతుడిచ్చిన ఒక గొప్ప వరం మనిషికి మాట. మాట మన మధ్య అభిప్రాయాలను పంచుతుంది, అనురాగాలను పెంచుతుంది, చెడితే ద్వేషాన్ని కూడా పెంచుతుంది. అందుకే మన వాళ్ళు ఏమన్నారంటే, నోరు మంచిదైతే ఊరు మంచిది అని ఒక సామెత. అంటే నోరు మంచిది కావడం అంటే అర్థం ఏంటి? నీ మాట మంచిదైతే, మాట మంచిదైతే అన్నీ బాగుంటాయి. కనుక దేవతలు వరాలు ఇవ్వాలన్నా మాటనే, సుఖాలు కావాలన్నా మాటనే, ప్రయోజనం నెరవేరాలన్నా మాటనే. కనుక దేనికైనా మాట చాలా ప్రధానమని మన పెద్దలు చెప్పారు. వాగ్భూషణం భూషణం అన్నాడు భర్తృహరి. అసలు గొప్ప అలంకారం ఏమిటయ్యా ప్రపంచంలో అంటే మాటనే, దాన్ని మించిన అలంకారం లేదన్నారు. కాకపోతే ఆ మాటను వినియోగించుకోవడంలో ఒక నైపుణ్యం ఉండాలి, మాటను వినియోగించుకోవడంలో విజ్ఞత ఉండాలి. ఎందుకంటే మాట మనకు అన్నం పెడుతుంది, అదే మాట వికటిస్తే వీపుకు సున్నం పెడుతుంది. కనుక మనం ఎట్లా మాట్లాడాలనేటువంటి దాన్ని మనం కొద్దిగా ఆలోచించాలి. ఈ విషయాన్ని Bhagavad Gita చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేస్తుంది. మన మాట తీరు ఎట్లా ఉండాలి? అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. తపస్సు చేయమన్నది, తపస్సు చేయమని చెప్పింది Bhagavad Gita. అంటే తపస్సు అంటే ఏదో విభూతి ధారణ చేసుకొని బొట్టు పెట్టుకొని ఒక జపమాల పట్టుకొని దాని చేస్తూ కూర్చోవడం కాదు, అదే తపస్సు కాదు. తపస్సును అనేక రకాలుగా వ్యాఖ్యానించింది Bhagavad Gita. వాంగ్మయ తపస్సు అంటే వాక్ అనేటువంటిది కూడా ఒక తపస్సు. వాంగ్మయ తపస్సు చేయమన్నది అంటే నీ మాటనే తపస్సుగా మార్చుకోవచ్చు. ఎట్లా అంటే నీ మాటను సరైన మార్గంలో పెట్టుకో, నీ మాటను మలుచుకో. ఎట్లా మలుచుకోవాలి మాట తీరును అంటే నీ మాట ఎట్లా ఉండాలి? అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చయత్. చాలా గొప్ప మాట అన్నదండి. అనుద్వేగకరంగా ఉండాలి అంటే అవతలి వాళ్లకు ఉద్వేగం కలిగించినట్టుగా ఉండకూడదు మాట, అంటే దుఃఖం కలిగించినట్టుగా ఉండకూడదు, మనస్సు నొప్పించేటట్టుగా ఉండకూడదు.
చూడండి ఎంత మౌలికంగా ఆలోచించింది Bhagavad Gita. నువ్వు ఒక మాట్లాడినావంటే అవతల వానికి ఆనందం కలగాలి, నీ మాట వల్ల హాయి కలగాలి వానికి. అబ్బా ఎంత బాగుందా ఈ మాట, ఇంకా వినాలనేటువంటి ఆసక్తి కలగాలి. అంతేగాని వినంగానే బాధపడేటట్టుగా ఉండకూడదు. చూస్తుంటాం లోకల్లో కొంతమంది కటక్కున పుల్ల విరిచినట్టుగా మాట్లాడేస్తుంటారు, కఠినంగా మాట్లాడేస్తుంటాడు, అవతల వాడు ఏడ్చేస్తాడు. కనుక వాక్ సంస్కారాన్ని నిర్దేశించింది Bhagavad Gita. మాట తీరును చెప్తూ మొట్టమొదలు ఏమన్నదంటే అనుద్వేగకరంగా మాట్లాడడం నేర్చుకో, ఇతరులు దుఃఖపెట్టేటట్టుగా మాట్లాడకు. ఇది ఎంత మంచి వ్యక్తిత్వ వికాసం చూడండి. రెండవది సత్యం. సత్యం అంటే నిజమైన దాన్నే మాట్లాడు, యథార్థమైన దాన్నే మాట్లాడు, అనవసరమైన విషయాలు మాట్లాడకు. కొంతమందిని చూస్తూ నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతుంటారు. ఆత్మవంచనాన్ని వాళ్ళు కూడా తెలుసు, కానీ అబద్ధాలు మాట్లాడుతుంటారు. ఇదే సత్యం అంటుంటారు. మనల్ని కూడా భ్రాంతికి గురి చేసినట్టుగా మాట్లాడుతుంటారు. వాళ్ళే కాదు మనల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తుంటారు. కనుక అసత్య దోషాన్ని మూటగట్టుకుంటారు అటువంటి వాళ్ళు. కనుక మాటకు ప్రాణం ఏమిటంటే సత్యము. మనకు సుమశతకారుడు అంటాడు, మాటకు ప్రాణము సత్యము అంటాడు. కనుక మాటకు ప్రాణం ఏమిటంటే సత్యం. అందుకే వేదం ఏమన్నది? సత్యం వదా, నువ్వు మాట్లాడితే సత్యం మాట్లాడు. ఎంత అద్భుతమైన తీర్మానం. ఇంతకుముందే చెప్పాను నేను, ఇది ఉపనిషత్ సారము. కనుక Bhagavad Gita ఏ చెప్పినా ఉపనిషత్తు చెప్పిందే చెప్తుంది, వేదాంతం చెప్పిందే చెప్తుంది అది. కనుక నువ్వు సత్యం మాట్లాడు, సత్యం మాట్లాడు. ఎందుకంటే సత్యం భగవత్ స్వరూపం. అందుకే రాముడు ఎప్పుడు కూడా సత్యపరాక్రముడు అని పిలువబడి. నిజంగా మాట్లాడడం సాధ్యమవుతుందా? అట్లా మాట్లాడొచ్చా అంటే రాముడు చూపించినాడు, ఒక హరిశ్చంద్రుడు చూపించినాడు సత్యం ఎట్లా మలకాలను. ఒక గాంధీ గారు చూపించినారు. ఆయన ఏమన్నాడు? ఆయన ఆత్మకథను సత్యశోధన అన్నాడు. My experiment with truth అన్నాడు ఆయన. కనుక సత్యానికి ఎంత శక్తి ఉందో ఆధునిక కాలంలో కూడా చాలామంది వాళ్ళు చూపించినారు. కనుక సత్యం మాట్లాడాలి, సత్యం మాట్లాడాలి. తర్వాత ప్రియం. ప్రియం అంటే ఇష్టం కలిగేటట్టుగా మాట్లాడు, అవతల వానికి ప్రియంగా ఉండాలి, ఇష్టపడేటట్టుగా ఉండాలి. మన మాట అంటే అవతల వాడు చెవి కోసుకుంటట్టుగా ఉండాలి. ఇంకొక మాట వేదం ఏమన్నది అంటే సత్యమే మాట్లాడు కానీ ప్రియంగా మాట్లాడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం. అయ్యా నువ్వు సత్యాన్ని చెప్పు కానీ ప్రియంగా చెప్పురా నాయన, అప్రియంగా చెప్పకెప్పుడు కూడా.
కనుక మాట మాట్లాడేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో భగవద్గీత నుంచి నేర్చుకోవాలి. కనుక అనుద్వేగకరంగా ఉండాలి, సత్యంగా ఉండాలి. సత్యంగా ఉంది కదా అని కఠినంగా సత్యం ఎప్పుడు కఠినమే, సత్యం ఎప్పుడు కఠినంగా ఉంటుంది. కొన్నిసార్లు వాస్తవాలు చెప్తే, ఉన్నమాట చెప్తే ఊరికి నాకు దూరం అని ఒక సామెత. సత్యాన్ని చెప్తే అవతలానికి నచ్చదు ఒకసారి. సత్యాన్ని చెప్తే వాడు జీర్ణించుకోలేకపోతాడు. సత్యాన్ని చెప్తే కోప్పడతాడు. సత్యాన్ని చెప్తే ద్వేషిస్తాడు అవతల వాడు. కానీ ఆ చెప్పేదేదో ప్రియంగా చెప్పు. దొంగకు కూడాను దొంగ అంటే కోపం వస్తుంది సమాజంలో. కానీ ఆ చెప్పేటప్పుడే చాలా జాగ్రత్తగా చెప్పు. అయ్యా నువ్వు ఈ పని చేసే లేకుండానో ఏమో ఒక్కసారి ఆలోచించుకో అని అన్నావు అనుకోండి, ఆ చెప్పేటువంటి తీరు బట్టి వాడు కరిగిపోతాడు, కదిలిపోతాడు. అందుకొరకు నువ్వు సత్యాన్ని చెప్పినా ప్రియంగా చెప్పు అన్నాడు. ఇంకొక మాట ఏమన్నదంటే అద్భుతమైన మాట, హితం. నీ మాట ఎట్లా ఉండాలి? మేలు చేసేదిగా ఉండాలి. ఎంత గొప్ప మాట అండి. నీ మాట వల్ల ఎదుటివానికి, నీ మాట వల్ల పక్కవానికి, నీ మాట వల్ల సమాజానికి కాదు, నీ మాట వల్ల ప్రపంచానికి మేలు జరగాలి. అటువంటి మాటలే మాట్లాడు, పనికి మాలని మాటలు మాట్లాడు. అంటే అనవసరమైన మాటలు మాట్లాడొద్దు, నువ్వు అనర్థాన్ని కలిగించే మాటలు మాట్లాడొద్దు. కొంతమంది మాటలు మాట్లాడుతుంటారు, రెచ్చగొడుతుంటారు. కొంతమంది మాటలు ఉద్వేగం కలిగిస్తుంటాయి. కొంతమంది మాటలు ప్రేరేపిస్తాయి, కొన్ని దుర్మార్గాలవి ప్రేరేపించినట్టుగా మాట్లాడుతుంటారు, లేని ఆవేశాన్ని కలిగించినట్టు, రగిలించినట్టుగా మాట్లాడుతుంటారు. దానివల్ల సమాజం పాడైపోతుంది. కనుక సమాజానికి మేలు చేసే మాటలు మాట్లాడు, సమాజానికి మంచి చేసే మాటలు మాట్లాడు. ఇది భగవద్గీత చెప్తుంది. కనుక ఆ విధంగా మాట్లాడగలిగితే నీ వాక్కు సార్థకత, ఆ విధంగా మాట్లాడితే నీ జన్మ సార్థకత. ఎందుకు అంటే నొప్పి కలిగించొద్దన్నాను కదా, ఒక మాట ఇక్కడ గమనించాలి. వాక్కుకున్న శక్తి వాడి కత్తికి లేదు అన్నాడు. వాడి కత్తి కన్నా పదునైంది వాక్కు. కనుక దాన్ని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. కత్తిని ఇచ్చితే నువ్వు కూరగాయలు కోయొచ్చు, పీకలు కోయొచ్చు, ఏది అనేటువంటిది నీ విజ్ఞత. కనుక మాట ఇచ్చిండు భగవంతుడు, దాన్ని ఎట్లా వినియోగించుకోవాలనేది నువ్వు విజ్ఞతతో మెలగమని చెప్పింది భగవద్గీత. కనుక ఈ నీ యొక్క మాట తీరు నువ్వు మార్చుకో, మాట తీరును మలుచుకో అని చెబుతూ ఎదుటివాడిని నొప్పించకుండా సత్యంగా, ప్రియంగా, హితంగా నువ్వు మాట్లాడగలిగితే నీ మాట వల్ల సమాజం జాగృతమై సమాజం ఒక మంచి వైపు పయనిస్తుంది అని చెబుతున్నది భగవద్గీత. స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.